మా దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించి అధ్యక్ష, ముఖ్యంగా విద్యా వైద్యానికి సంబంధించి గతంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. ముఖ్యంగా మా దగ్గర 2009లో మాజీ ముఖ్యమంత్రి గారు KCR గారు మా దగ్గర ఎంపీగా పోటీ చేసినప్పుడు నా సొంత మండలంలో అధ్యక్ష, చిన్న చింతకుంట మండలంలో 2009లో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేసామని ఆ రోజు ప్రామిస్ చేసింది అధ్యక్ష. కానీ గత 10 సంవత్సరాలుగా మా దగ్గర జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా దేవరకద్ర నియోజకవర్గంలో అధ్యక్ష, ఎక్కడ కూడా ఒక దగ్గర డిగ్రీ కాలేజ్ లేదు అధ్యక్ష. అదేవిధంగా విద్యా వైద్యానికి సంబంధించి మా దగ్గర ఒక్క దగ్గర కూడా మెరుగైన వైద్యశాల లేదు. దానికి సంబంధించి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి, సంబంధిత హెల్త్ మినిస్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఒకటే అధ్యక్ష. గత ప్రభుత్వం ఎన్నికల ముందు అడావిడిగా ఒక ప్రొసీడింగ్ తీసుకొచ్చేసి 100 బెడ్ హాస్పిటల్ అని చెప్పేసి ఏదో శంకుస్థాపన చేసిరు అధ్యక్ష. కానీ దానికి సంబంధించిన పూర్తి అనుమతులు లభించలేదు. మీ ద్వారా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా గౌరవ హెల్త్ మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మా దగ్గర ముఖ్యంగా ఒక డిగ్రీ కాలేజు తక్షణమే అవసరం ఉంది. అదేవిధంగా హెల్త్కు సంబంధించి ఒక 100 బెడ్ హాస్పిటల్ దేవరకద్ర హెడ్ క్వార్టర్లో, అదేవిధంగా ఒక 50 బెడ్ హాస్పిటల్ కొత్తకోట, ఎందుకంటే కొత్తకోట చాలా పెద్ద పట్టణం అధ్యక్ష, అది ఒక మున్సిపాలిటీ కేంద్రము. అక్కడ కూడా ఒక 50 బెడ్ హాస్పిటల్ను తక్షణమే అన్ని అనుమతులతో శాంక్షన్ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ హెల్త్ మినిస్టర్ గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.